ఒక చల్లని రాత్రి బెత్లెహేంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. మరియ అనే యువతి ఒక పశువుల పాకలో ఉంది. ఆమెకు ఒక బిడ్డ పుట్టబోతున్నారు. ఈ బిడ్డ సాధారణ బిడ్డ కాదు. ఆయనే దేవుని కుమారుడు యేసు. మరియ మరియు ఆమె భర్త యోసేపు బిడ్డ కోసం ఎదురు చూస్తున్నారు. దేవదూతలు వారికి కనిపించి శుభవార్త చెప్పారు. ఈ బిడ్డ ప్రపంచానికి రక్షకుడు అవుతాడని వారు చెప్పారు. యేసు పశువుల పాకలో జన్మించారు. ఒక నిరాడంబరమైన ప్రారంభం. కాని ఆయన రాక ప్రపంచాన్ని శాశ్వతంగా మార్చివేసింది. ఆయన కథ ప్రేమ, త్యాగాన్ ఒక యేసు బెత్లెహేంలో జన్మించిన తర్వాత ఆయన కుటుంబం ఐగుప్తుకు పారిపోయింది. హేరోదు రాజు బిడ్డను చంపడానికి ప్రయత్నించారు. కొన్ని సంవత్సరాల తర్వాత వారు నజరేతు అనే పట్టణానికి తిరిగి వచ్చారు. యేసు ఒక సాధారణ బాలుడిలాగా పెరిగాడు. ఆయన తల్లిదండ్రులకు సహాయం చేసేవాడు. ఆయన ఆడుకునేవాడు, నేర్చుకునేవాడు. యేసు చాలా తెలివైనవాడు. ఆయన దేవుని గ్రంథాలను అధ్యయనం చేశారు. పన్నెండు సంవత్సరాల వయస్సులో యేసు తన తల్లిదండ్రులతో జెరూసలేం వెళ్ళాడు. అక్కడ ఆలయంలో ఉపాధ్యాయులతో చర్చించారు. వారందరూ ఆయన తెలివితేటలకు ఆశ్చర్యపోయారు. యేసు ముప్పై సంవత్సరాల వయస్సులో తన బోధనను ప్రారంభించాడు. ఆయన దేవుని ప్రేమ మరియు క్షమాపణ గురించి బోధించాడు. ఒకరోజు యేసు ఒక వివాహానికి హాజరయ్యాడు. యేసు తన శక్తితో నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. ఇది ఆయన చేసిన మొదటి అద్భుతం. యేసు అనేక అద్భుతాలు చేశాడు. ఆయన రోగులను స్వస్థపరిచాడు. ఆయన ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టారు. ఆయన చనిపోయిన వారిని బ్రతికించారు. యేసు ప్రజలకు బోధించడానికి దేశం అంతా ప్రయాణించారు. ఆయన పశ్చాత్తాపం, ప్రేమ మరియు క్షమం గురించి బోధించారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించారు. కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిని ఇచ్చారు. ఆయన యందు విశ్వాసం ఉంచే ప్రతివారును నశింపక నిత్యజీవం పొందునట్లు అని ఆయన చెప్పారు. యేసు పన్నెండు మంది శిష్యులను ఎన్నుకున్నారు. వారు ఆయన అనుచరులు. వారు ఆయన బోధనలను నేర్చుకున్నారు. వారు ఆయనతో ప్రయాణించారు. వారు ఆయన పనిలో సహాయం చేశారు. సెక్షన్ బై కరుణతో నిండిన హృదయం. యేసు ప్రజలను ప్రేమించారు. ఆయన వారి పట్ల కరుణను చూపించారు. ఆయన అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరిచారు. ఆయన పాపులను క్షమించారు. ఆయన పిల్లలను ఆశీర్వదించారు. ఒకరోజు ఒక కుష్ఠరోగి యేసు వద్దకు వచ్చారు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధి చేయగలవు అని అతను అన్నారు. యేసు కరుణతో అతని ముట్టుకుని, నాకు ఇష్టమే, శుద్ధుడవు కమ్ము అన్నారు. ఆ వెంటనే అతని కుష్టు వ్యాధి తగ్గిపోయింది. సెక్షన్ ఆరు చివరి భోజనం మరియు ద్రోహం. యేసు తన శిష్యులతో జెరూసలేం వెళ్తారు. అక్కడ వారు పస్కా పండుగను జరుపుకున్నారు. వారు కలిసి భోజనం చేస్తున్నప్పుడు యేసు తన శిష్యుల కాళ్ళను కడిగారు. నేను మీ ప్రభువును, గురువును మీ కాళ్ళను కడిగితే మీరు కూడా ఒకరికొకరు కాళ్ళను కడుక్కోవలెను అని ఆయన చెప్పారు. ఆ రాత్రి యేసు తన శిష్యులకు తాను త్వరలోనే మరణిస్తానని చెప్పారు. ఆ రాత్రి యూదా ఇస్కారియోతు అనే శిష్యుడు యేసును శత్రువులకు అప్పగించారు.
సెక్షన్ ఏడు విచారం మరియు శిలువ వేయడం. యేసును అరెస్టు చేసి యూదుల మహాసభ ముందు విచారణకు తీసుకువెళ్లారు. వారు ఆయనను దేవదూషణ చేశారని నిందిస్తూ శిక్ష విధించారు. రోమన్ గవర్నర్ అయిన పొంతు పిలాతు యేసును విచారించారు. పిలాతుకు యేసులో ఎటువంటి తప్పు కనిపించలేదు. కాని ప్రజల ఒత్తిడి వల్ల అతను యేసును శిలువ వేయడానికి అప్పగించాడు. యేసును ఒక్క కొండకు తీసుకువెళ్లి శిలువపై బొబ్బారారు. ఆయన చాలా బాధను అనుభవించారు. కాని ఆయన ఇంకా ప్రజల కోసం ప్రారంభించారు. సెక్షన్ ఎనిమిది సమాధికి మించి. మూడు రోజుల తర్వాత యేసు చనిపోయిన వారి నుండి తిరిగి లేచారు. ఆయన తన శిష్యులకు కనిపించి వారితో మాట్లాడారు. ఆయన వారికి తన చేతులు మరియు పక్కటెముకను చూపించారు. యేసు తిరిగి లేవడం అనేది క్రైస్తవ విశ్వాసం యొక్క పునాది. ఇది మన పాపాల నుండి విముక్తిని సూచిస్తుంది. ఇది మనకు నిత్య జీవితముందని హామీ ఇస్తుంది. సెక్షన్ తొమ్మిది చెయ్య ప్రేమ యొక్క వారసత్వం. యేసు క ప్రేమ, త్యాగం మరియు ఆశ యొక్క క. ఆయన మన పాపాల కోసం మరణించారు. తద్వారా మనం దేవునితో శాంతిని పొందవచ్చు. ఆయన మనకు కొత్త జీవితాన్ని ఇచ్చారు. ఈ జీవితం నిత్యం ఉంటుంది. యేసులో విశ్వాసం ఉంచడం ద్వారా మనం కూడా ఆయన ప్రేమ మరియు కృపను అనుభవించవచ్చు.